సార్, రాష్ట్రంలో ఈసారి ఏ పార్టీ అధికారంలోకి రాబోతుందని మీరు భావిస్తున్నారు?
అంటే రెండు వేల పద్నాలుగు పునరావృతమవుతుందేమో అనే ఒక అభిప్రాయం నాకుంది. రెండు వేల పద్నాలుగులో అప్పుడు జగన్ పార్టీకి అరవై ఏడు, టీడీపీకి నూట రెండు, బీజేపీకి నాలుగు. అంటే మరీ స్వీప్ కాకుండా మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది, మొత్తం టోటల్ ఎమ్మెల్యేల సంఖ్య నూట డెబ్బై ఐదు, మ్యాజిక్ ఫిగర్ రావాలంటే ఎనభై ఎనిమిది. వైకాపాకు అరవై ఏడు వచ్చాయి, టీడీపీకి నూట రెండు వచ్చినాయి. కాబట్టి ఈసారి కూడా ఏ పార్టీకి స్వీప్ కాకుండా అంతో ఇంతో స్వల్ప మెజారిటీతో టీడీపీ కూటమి అధికారంలోకి రావచ్చేమో అనే ఒక అభిప్రాయం నాకుంది. అంటే ఒక అరవై నుండి ఎనభై వరకు వైకాపా పార్టీకి, తెలుగుదేశం పార్టీ కూటమికి టీడీపీ, బీజేపీ, జనసేనకు ఒక తొంభై ఐదు నుంచి నూట ఐదు మధ్య, తొంభై ఐదు నూట ఐదు, జగన్ పార్టీకి అరవై ఎనభై, కాంగ్రెస్ పార్టీకి సున్నా నుండి రెండు రాకపోవచ్చు, ఒకవేళ వస్తే రెండు ఎమ్మెల్యేలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది ఓవరాల్గా రాష్ట్ర పరిస్థితి చూస్తే. పోనీ రాయలసీమలో చూస్తే రాయలసీమలో మొత్తం యాభై రెండు, యాభై రెండుకు గాను టీడీపీ కూటమికి అంటే టీడీపీ, బీజేపీ, జనసేనకు ఇరవై నుంచి ఇరవై ఆరు, జగన్ పార్టీకి ఇరవై ఆరు నుంచి ముప్పై రెండు, కాంగ్రెస్ పార్టీకి సున్నా నుండి ఒకటి. ఆ ఒకటి అనేది బహుశా మడకశిర వస్తే మడకశిర రావాలా, లేకుంటే అది కూడా రాకపోవచ్చు. కానీ కాంగ్రెస్కు ఓట్ల శాతం పెరుగుతుంది, సీట్లు రాకపోవచ్చు. కాబట్టి రాయలసీమలో జగన్ పార్టీకే ఎక్కువ సీట్లు వస్తాయి. ఇంకా కడప జిల్లాకు సంబంధించి అంటే పాత కడప జిల్లాకు సంబంధించి పదికి గాను బహుశా టీడీపీ కూటమికి మూడు నుండి ఐదు రావచ్చు, జగన్ పార్టీకి ఐదు నుంచి ఏడు రావచ్చు అనుకుంటున్నాను. కాబట్టి ఓవరాల్గా స్వీప్ రాదు. రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా స్వీప్ జగన్ పార్టీకి వచ్చినట్టు అట్లా స్వీప్ రాదు. కానీ రెండు వేల పద్నాలుగు టైప్లో స్లైట్ మెజారిటీతో టీడీపీ కూటమి అధికారంలోకి రావచ్చు అనేది నా అభిప్రాయం. దీనికి ప్రధాన కారణము మార్పు. న్యాచురల్గా ప్రజలు మార్పు కోరుకుంటారు. ఐదేళ్ళు జగన్ పాలన చూసిన తర్వాత మార్పు కోరుకోవడం అనేది ఒకటి. తర్వాత ఇంకా మిగతా ఉద్యోగస్తులు కానీ వివిధ సెక్షన్స్, కొన్ని అనుకూలమైన సెక్షన్స్ ఉన్నప్పటికీ కొన్ని వ్యతిరేకమైన సెక్షన్స్, ప్రభుత్వానికి వ్యతిరేక ఓటు అనేది వివిధ సెక్షన్స్లో ఉంది. కాబట్టి దానికి తోడు కొంత టీడీపీ జనసేన ప్రత్యేకించి గోదావరి జిల్లాల్లో, అక్కడ కృష్ణా గుంటూరు జిల్లాలో ఈ కాపు కమ్మ కాంబినేషన్ కొంత పనిచేసినట్టు కనపడుతుంది. కాబట్టి స్లైట్ మెజారిటీతో టీడీపీ కూటమి అధికారంలోకి రావచ్చు అనేది నా అభిప్రాయం.
అధికారంలోకి వస్తుందని మీరు భావిస్తున్నారు సార్?
అంటే సింగిల్గా ఏ పార్టీ రాదు, ఏదొచ్చినా కూటమే అవకాశాలు ఉన్నాయి. మనకి ఇంతవరకు పదిహేడు సార్లు లోక్సభ ఎన్నికలు జరిగితే ఆరు సార్లు కూటమి అధికారంలో వచ్చింది, పది సార్లు సింగిల్ పార్టీ, ఒకసారి మైనారిటీ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఇంతవరకు పదిహేడు సార్లు జరిగితే అంటే ఆరు సార్లు సంకీర్ణ ప్రభుత్వాలు వచ్చాయి. కాబట్టి ఈసారి కూడా కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వమే వస్తుందని అభిప్రాయం. మరి ఆ సంకీర్ణంలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏనా, కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియానా అంటే అది కూడా చాలా టైట్గా ఉంటుంది. కొంత ఎడ్జి కాంగ్రెస్ నేతృత్వంలోని ఎన్డీఏకే ఉండొచ్చునేమో అని చెప్పేసి అభిప్రాయం ఉంది. దీనికి ప్రధాన కారణం మార్పు. పదేళ్ళైంది కేంద్రంలో నరేంద్ర మోడీ పీఎంఐ బీజేపీ అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అయింది. కాబట్టి న్యాచురల్గా ప్రజలు వచ్చేసి మార్పు కోరుకోవడం అనేది సహజం. రెండవది వచ్చేసి ధరలు, మూడవది నిరుద్యోగం, ఇంకా మిగతా అనేక కారణాలు వచ్చేసి ఉన్నాయి. కానీ ప్రధాన ఈ కారణాలతో ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. కాబట్టి బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ఈసారి అధికారంలోకి రాకపోవచ్చు అనేది ఒకటి అభిప్రాయం. దానికి తోడు రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ శాచురేషన్ పోయింది. అంటే మ్యాక్సిమం సీట్లు తెచ్చుకున్నది. గుజరాత్లో ఇరవై ఆరుకి ఇరవై ఆరు, అదేవిధంగా కర్ణాటకలో కానీ, రాజస్థాన్ కానీ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఉత్తరాంచల్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ, ఈవెన్ ఉత్తరప్రదేశ్, కాబట్టి మ్యాక్సిమం శాచురేషన్ పోయింది. అంటే ఒక స్టూడెంట్కు నూటికి నూరు మార్కులు వచ్చిన తర్వాత ఇంకా పైకి పోయేదానికి లేదు, తగ్గాల్సిందప్పుడు వచ్చేసి. ఆ విధంగా రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ఆ రోజు మొత్తం ఐదు వందల నలభై మూడు సీట్లు ఎంపీ సీట్లు అయితే magic figure two seventy two అయితే బీజేపీకి మూడు వందల మూడు రావడం జరిగింది. దానికి కారణము కొన్ని రాష్ట్రాల్లో దాదాపు స్వీప్ చేయడం, ఉత్తరాది రాష్ట్రాలు, తర్వాత ఈ పశ్చిమ రాష్ట్రాలు ప్రధానంగా. కానీ ఈసారి అక్కడ గణనీయంగా తగ్గుతాయి. కాబట్టి నేను అనుకోవడము బీజేపీకి ఒక నూట పద్దెనిమిది సీట్లు తగ్గుతాయి. మూడు వందల మూడులో నూట పద్దెనిమిది సీట్లు తగ్గితే అంటే నూట ఎనభై సీట్లు వస్తాయి. గతంలో మూడు వందల మూడు వస్తే ఈసారి నూట ఎనభై ఐదు సీట్లు లేదా నూట ఎనభై ఐదు రెండు వందల మధ్యలో రావచ్చు. అదే సమయంలో కాంగ్రెస్కు గతంలో కేవలం యాభై రెండు వచ్చాయి రెండు వేల పంతొమ్మిదిలో.
అంటే కొన్ని ఉత్తరప్రదేశ్లో ఒకటి, మిగతా అనేక రాష్ట్రాల్లో కొన్ని దాంట్లో సున్నా, కొన్ని దాంట్లో ఒకటి. ఆ వచ్చిందల్లా కేరళ, తమిళనాడు, కొన్ని రాష్ట్రాల్లో పంజాబ్ అంతే. కాబట్టి కానీ కాంగ్రెస్కి ఈసారి ఒక నూరు సీట్ల వరకు పెరుగుతాయనిపిస్తాను. అంటే యాభై రెండు ప్లస్ నూరు నూట యాభై రెండు. కాబట్టి బీజేపీ నూట ఎనభై ఐదు, కాంగ్రెస్ నూట యాభై రెండు. అప్పటికి కూడా బీజేపీని సింగిల్ లార్జెస్ట్ పార్టీ. కానీ మ్యాజిక్ ఫిగర్ రావాలంటే టూ సెవెంటీ టూ రావాలి. కాబట్టి మిగతా పార్టీల సపోర్ట్ కావాలా. ఆ నేపథ్యం చూసినప్పుడు బీజేపీకి ఉన్న మిత్రపక్షాలు పెద్ద బలమైన పార్టీలు కాదు. ఆ పక్క కూటమిలో ఉండే పార్టీలు అంతో ఇంతో కొన్ని సీట్లు వచ్చే పార్టీలు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, బీహార్లో నితీష్ కుమార్ పార్టీ, మిగతా పెద్ద వచ్చే పరిస్థితి లేదు. కానీ కాంగ్రెస్ కూటమిలో ఉన్న పార్టీలు మంచి సీట్లు సంపాదించుకునే పార్టీలు. తమిళనాడులో డిఎంకే కానీ, ఉత్తరప్రదేశ్ ఎస్పీ కానీ, తర్వాత వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్, బీహార్లో ఆర్జేడీ, మహారాష్ట్రలో ఎన్సీపీ శరద్ పవార్, తర్వాత ఉద్ధవ్ ఠాక్రే శివసేన. కానీ సీట్లు బాగా వచ్చే పార్టీలన్నీ కాంగ్రెస్కు కాంగ్రెస్ కూటమిలో ఉన్నాయి. కాబట్టి ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కూడా స్లైట్ మార్జిన్తో. ఈవెన్ అప్పటికి కూడా ఏ కూటమికి మెజారిటీ రానప్పుడు అప్పుడు కొన్ని పార్టీలు వచ్చేసి ప్రభావితం చూపే అవకాశం ఉంది. ఇప్పుడు జగన్కు కొన్ని సీట్లు వచ్చాయనుకోండి, అంటే బిజు జనతాదళ్, ఇటువంటి తెలంగాణలో టీఆర్ఎస్, వీళ్ళ సహకారంతో కూడా వీళ్ళ పాత్ర కూడా రేపు ప్రభావితం చూపే పరిస్థితి ఉన్నాయి. కాబట్టి అంతో ఇంతో ఎడ్జి కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియాకు స్లైట్గా ఉందేమని చెప్పేసి నా అభిప్రాయం.
కడప లోక్సభ స్థానంలో ఈసారి ఎవరు గెలవబోతారని అనుకుంటున్నారు సార్?
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంత అతిశయోక్తిగా అనిపించచ్చాము కానీ దీంట్లో వాస్తవం ఉంది. దానికి దాదాపు ఐదారు కారణాలు. ఒకటి, ఈసారి పోలింగ్ ప్రశాంతంగా జరిగింది, రిగ్గింగ్ జరగలేదు. కాబట్టి ప్రజా తీర్పు అనేది స్పష్టంగా తెలుస్తుంది. రెండవది, కడప లోక్సభ పరిధిలో కొంత ముస్లిం ఓటర్స్ ఎక్కువ. ఓవరాల్గా జాతీయ స్థాయిలోనే బీజేపీని ఎదుర్కోగల పార్టీ కాంగ్రెసే అనే ఒక అభిప్రాయము ముస్లిమ్స్లో దేశవ్యాప్తంగా ఉంది. అది ఇక్కడ కూడా పనిచేసింది. కాబట్టి ముస్లిం ఓటర్స్ గణనీయంగా కాంగ్రెస్ అభ్యర్థి షర్మిలారెడ్డి గారికి ఓట్లు వేశారని మేము భావిస్తున్నాం. మూడవది, సేమ్ క్రిస్టియన్స్ కూడా మణిపూర్ సంఘటన కానీ బీజేపీ భయంతో బీజేపీని ఎదుర్కోగల పార్టీ కాంగ్రెస్ అనే ఒక అభిప్రాయం రావడంతో క్రిస్టియన్స్ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎక్కువ ఓటు వేసినట్టు స్పష్టమవుతా ఉంది. నాలుగవది మహిళలు. ఈ వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో అటు షర్మిలమ్మ, ఇటు సునీత, వివేకానంద రెడ్డి గారి కూతురు, రాజశేఖర రెడ్డి గారి కూతురు, తర్వాత సౌభాగ్యమ్మ, విజయమ్మ లెటరు, ఇవన్నీ మహిళల మీద బాగా ప్రభావం చూపినాయి. మహిళా ఓటర్సు షర్మిలారెడ్డి గారి వైపు మొగ్గు చూపినట్టు స్పష్టంగా కనపడతా ఉంది. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ ఓటింగ్. ఈడ జమిలీ ఎన్నికలు కాబట్టి ఒకటి ఎమ్మెల్యేకు ఒకటి ఎంపీకి. ఆ నేపథ్యంలో ప్రధానంగా టీడీపీ నుండి ఒక ఓటు ఎమ్మెల్యేకి వేసుకుని ఒక ఓటు ఎంపీకి కాంగ్రెస్ అభ్యర్థి షర్మిలారెడ్డికి వేసిన అది స్పష్టంగా తెలుస్తూ ఉంది జిల్లా వ్యాప్తంగా. సేమ్ వైఎస్ఆర్సీ పార్టీలో కూడా తెలుగుదేశం పార్టీ స్థాయిలో కాకుండా కానీ వైకాపా పార్టీ నుండి కూడా క్రాస్ ఓటింగ్, ఒక ఓటు అటు ఎమ్మెల్యేకు ఒక ఓటు ఎంపీ ఓటు వచ్చేసి షర్మిలకు వేసిన సందర్భాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ ప్రధానంగా ఒక ఓటు రాజశేఖర రెడ్డి గారి కొడుకు, ఒక ఓటు రాజశేఖర రెడ్డి గారి కూతురుకు వేస్తాము అనే వాతావరణం వచ్చేసి వైకాపా పార్టీలో స్పష్టంగా కనిపించింది. కాబట్టి ఈ ఏడు కారణాల రీత్యా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డి గారు కడప ఎంపీగా గెలుస్తుందనే ఒక ఆశాభావం, నమ్మకం నాకుంది.